హాయ్ అండి, welcome to one more daily vlog. ఈరోజు అయితే మా బాబుకి స్కూల్ ఉంది, మా వారికి ఆఫీస్ కూడా ఉంది. ఇంకిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి, లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి మా వాడికి. ఈ పిల్లలైతే ఇంకా నిద్రపోతున్నారు, ఇంకా లెగలేదు. మ్యాక్సిమం వాళ్ళు సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితేనే లెగుస్తారు. నేను కొంచెం ఎర్లీగా లేసేసి వాడి కోసం లంచ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఒక్కోసారి అయితే నేను లేసేటప్పుడు నాతో పాటే లెగుస్తారు, ఒక్కోసారి ఏమో లేటుగా లెగుస్తారు. ఇంకా మా వాడి కోసం అని చెప్పేసి చపాతీ అయితే కలిపి పెట్టేశాను. ఇంకా చపాతీ పిండి, ఇంకా అన్నం కూడా అయితే వండేసాను. ఇంకా నైటే చపాతీ కావాలని అడిగాడు. ఎక్కువ శాతం ఈ మధ్య చపాతీ కావాలని అడుగుతున్నాడు. ఇంకా చపాతీలోకి కర్రీ కోసం అని చెప్పేసి ఇంకా పొటాటోస్ని అయితే ఉడకపెట్టుకున్నాను. ఇంకా ఇట్లా అయితే కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసం అని చెప్పేసి. మా వాడు లంచ్ కోసం అని చెప్పేసి లెమన్ రైస్ చేయటానికి అని చెప్పి ఇలాగ పోపు అయితే వేసేసుకున్నాను. పోపు చల్లారిన తర్వాత రైస్ అయితే కలుపుతాను. ఇంకా కర్రీ కోసం అని చపాతీ కోసం చపాతీ కర్రీ కోసం అని చెప్పేసి ఇంక ఇట్లాగా ఆనియన్స్ అవన్నీ వేసేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆలు కూడా వేసుకున్నాను. ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఇంకా కర్రీ అయితే మొత్తంగా ఉడికిపోయింది. వీళ్ళు ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను. ఇంకా ఇంకా పోపు పెట్టాను కదా, ఆ పోపు కూడా చల్లారిపోయింది. ఇంకా లెమన్ తర్వాత సాల్ట్ రెండు కలిపేసేసేసి దాంట్లో వేసేసి రైస్ కూడా వేసేసి మొత్తంగా కలిపేశాను. లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు అయితే రుద్దుతున్నాను. ఎక్కువ శాతం ఈ మధ్య మా వాడికి చపాతీలు చపాతీలు అని అంటా ఉన్నాడు. ఇంకా చపాతీ అయితే రుద్దుతున్నాను. ఇంక మొత్తంగా అన్ని చపాతీలు అయితే రుద్దేశాను. ఇంకా ఇంక చపాతీలు ఒకదాని తర్వాత ఒకటి మొత్తంగా అయితే కాల్చుకోవాలి. ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో చపాతీ తినడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇంకా అందుకని జాము కాకోకుండా కర్రీతో అయితే పెడదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇంతకుముందు అయితే ఎక్కువ శాతము వాడు చపాతీ అడిగినప్పుడల్లా కర్రీ కాకోకుండా జామ్ రాసి ఇచ్చేసేదాన్ని. ఇంకా జామే జామ్తోనే తినేవాడు. మా వారికి అయితే ఇంక బాక్స్ కట్టేశాను.
బాయ్.
ఇంక మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మా వాడే స్కూల్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నాడు. ఈ మధ్య బ్రష్ చేసుకోవటం కొంచెం నేర్చుకున్నాడు. ఇంక మా పాప అయితే ఇంకా నిద్ర లేగలేదు, పడుకొనే ఉంది. ఇంకా మా వాడిని అయితే ఫ్రెష్ చేసేసాను. ఇంకా వాడి కర్రీతో పెడదామని చెప్పేసి చూస్తే వాడు నాకు కర్రీ వద్దు, నాకు జామ్ రాసి ఇచ్చేసి నేను తింటాను అని చెప్పేసి ఇంక జామే రాపించుకొని ఫైనల్గా తీసుకున్నాడు. ఇంక మా వాడు లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అయితే ఇది. ఇంక ఈరోజు కేక్ బనానా ప్యాన్ బనానాతో చేసిన కేకు నేనే చేసింది. ఇంకా అది కావాలని అడిగాడు, ఇంకా అదే పెట్టాను. ఇంకా వాడంతా రెడీ అయిపోయాడు. ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్లో సుమో వస్తుంది అనగానే మా పాప లేచింది. ఇంకా ఆమెకైతే వాటర్ అయితే ఇచ్చేసాను. ఇంకా ఇంకా సుమో అయితే వచ్చేసింది, మా కంపెనీ సుమో. మా బ్లాక్లో మా కింద పాప తర్వాత మొత్తంగా ముగ్గురు వెళ్తారండి మా బ్లాక్లో. మా బాబుతో సహా కలిపి ముగ్గురు అయితే వెళ్తారు. మా మధ్యలో పాపకేమో మిడిల్లో పాపకి హెల్త్ కొంచెం బాగోలేక తనైతే రాలేదు. ఇంకా డౌన్లో ఉన్న పాపను ఇంకా మా బాబు మాత్రమే ఇంకా వెహికల్లో అయితే వెళ్ళిపోయారు ఇంకా స్కూల్కి. ప్రతిరోజు స్కూల్కి సుమో వచ్చినప్పుడల్లా మా పాప రావాల్సిందే నాతో పాటు. మా పాప వచ్చి వాళ్ళ అన్నకి బాయ్ చెప్పాల్సిందే. అలా చెప్తేనే పాప ఊరుకుంటుంది, లేకపోతే కనుక ఊరుకోదు, ఏడుస్తుంది. ఇంకా ఫైనల్గా మా బాబు అయితే ఇంకా అలా సుమో ఎక్కేసి వెళ్ళిపోయాడు స్కూల్కి. ఇంక నేను పాపను తీసుకొని అయితే పైకి వచ్చేసాను. ఇంకా ఈమెకి ఇప్పుడు బ్రష్ చేయించి, స్నానం చేయించి, టిఫిన్ తినిపించి, తర్వాత నేను ఫ్రెష్ అయ్యి నేను స్నా అదేంటి దీపం పెట్టుకొని నేను టిఫిన్ చేయాలి. నేను బ్రష్ అయితే చేయించేసాను. స్నానం చేద్దువు రామ్మ అని చెప్పేసి అడిగితే, లేదు నాకు ఆకలేస్తుంది, నాకు ముందు టిఫిన్ పెట్టు అని చెప్పేసి ఏడుస్తూ కూర్చునింది. ఇంక సో అయితే ఇంక చపాతీ అయితే చేసేసేసి ఒక జాము ఏమగా ఎక్కువ జామ్తో తినదు, ఏమకి జామ్తో ఇష్టమే ఉండదు, కర్రీ కావాలి ఆమెకి, ఏదైనా సరే కర్రీ కావాలి. ఇంకా అలా టిఫిన్ అయితే తినిపించేసాను. ఇంక ఇద్దరం అయితే ఫ్రెష్ అయిపోయాము. నేను ఇంక దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నాను నా కోసం అని చెప్పేసి. ఇంకా చపాతీలు అయితే రుద్దేసుకున్నాను, కర్రీ అయితే వేసేసుకున్నాను. ఇంక నేనైతే తినేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. మ్యాక్సిమం నేను చా అదేంటి నా డేలో టిఫిన్ అనేది మ్యాక్సిమం టెన్ థర్టీ టెన్ ఆ టైం అయిపోతుంది. ఈ ఎందుకు అని అంటారు, ఆ పా శ్రీ దివిజ్ని స్కూల్కి పంపించి పాపను రెడీ చేసేసరికి లేట్ అయిపోతుంది. సో ఇంక అందుకని చెప్పేసేసి నాకు టైం అయితే ఆ టైం అయిపోతే అయిపోతుంది. ఇంక వాతావరణం అయితే కొంచెం చల్లగా ఉంది, ఎండ వస్తా పోతా ఉన్నింది, ఇంకొంచెం కూల్గా అయితే ఉంది. మా వారైతే ఫోన్ చేసి ఈరోజు లంచ్లోకి సంకటి అయితే చేయకూడదా అని చెప్పేసి అని అన్నారు. ఇంకా సంకటి చేసేదానికోసం అని చెప్పి కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను. దాని కాంబినేషన్గా గుత్తి వంకాయ కూర అయితే చాలా బాగుంటుంది. అది మా నెల్లూరు స్టైల్లో గుత్తి వంకాయ కూర అయితే ఇంకా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ముందుకైతే ప్యాన్ పెట్టుకొని నాలుగైతే నాలుగు ఐదు పచ్చిమిర్చి, తర్వాత రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు ధనియాలు, కొంచెం అంటే కొంచెం రెండు మెంతులు, తర్వాత వేరుశనగ గుళ్ళు, తర్వాత కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని మొత్తంగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కనుక లోపల దాకా వేగి పప్పు చాలా బాగుంటుంది. ఇంకా మిక్సీ జార్ చేసుకునేటప్పుడు కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మొత్తంగా అంతా గ్రైండ్ చేసేసుకుంటే గుత్తి వంకాయల్లో పెట్టే స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వంకాయలను అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా ఇట్లా అయితే స్టఫ్ చేసేసుకుంటున్నాను. నా దగ్గర నాలుగో ఐదో ఉన్నాయి, దాంట్లో రెండు పొచ్చులు పోయినాయి, ఇంకా రెండో మూడో మిగిలినవి, మొత్తంగా అయితే నాలుగు మిగిలినాయి.
ఇంక ఇవన్నీ స్టఫింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంక వీటిని అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ, ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా ఆయిల్ అయితే అంతా వేసేసుకున్నాను. ఇంకా సిమ్లో పెట్టేసుకొని కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకుంటే కనుక బాగా మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇంక ఇట్లా ఒకవైపు అయితే బాగా మగ్గిపోయాయి, రెండో సైడ్ కూడా తిప్పేసుకుంటున్నాను. ఇంక రెండు సైడ్లు కూడా ఇలా తిప్పేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇట్లా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా దాంట్లో ఉన్నదంతా వడకట్టేసేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు కర్రీ చేసేదానికోసము. ఇంక దాంట్లోకి పోపు దినుసులు అన్నీ వేసుకొని కరివేపాకు, మినప్పప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, కానీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పెద్దగా కట్ చేసిన ఒక టమాటాని కూడా వేసుకోవాలి. ఈ టమాటా కొంచెం అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. అప్పుడు కొంచెం ఎక్కువ త్వరగా మగ్గిపోతుంది అనమాట టమాటా అనేది. ఇంక ఇట్లా మూత పెట్టేసుకుంటే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇంక టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత అంతా మొత్తంగా కలిపేసుకొని ఇందాక గ్రేవీ కోసం అని చెప్పేసి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ కొంచెం మిగులుతుంది. ఆ మిగిలిన పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకొని మొత్తంగా అంతా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న వంకాయలను కూడా దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా చింతపండు అయితే నానబెట్టుకుని ఆ చింతపండు గుజ్జు అయితే పోసుకోవాలి. ఇట్లా నూనె అంతా పైకి తేలేంత వరకు ఆ గ్రేవీని ఉడకపెట్టుకోవాలి. అలా ఉడకపెట్టుకుంటే కనుక మన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా సంకటి అయితే చేసేదానికి అన్నం అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఒక గ్లాస్లో అయితే నాలుగు స్పూన్ల రాగి పిండి వేసి వాటర్ వేసి కలిపేసుకొని ఇంకా అన్నంలో అయితే ఇలా వేసేసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా అంతా కలిపేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిపేంత వరకు కలుపుకొని ఒక రెండు పొంగు అదే బాగా ఉడికేదాకా ఉంచుకుంటే మన సంకటి అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఈరోజు మా స్పెషల్స్ ఏంటంటే మార్నింగ్ చేసిన చపాతీ ఒకటి మిగిలిపోయింది రెండు. ఇంకా మా వారికి సంకట్లోకి అని చెప్పి రోటి పచ్చడి ఒకటి చేశాను. మా ఎదురింటి ఆమె సాంబార్ ఇచ్చింది. ఇంకా గుత్తి వంకాయ కర్రీ చేశాను కదా అది. పొద్దున్న దివిజ్ కోసం అని చేసిన లెమన్ రైస్ కూడా కొంచెం అయితే ఉనింది. ఇంకా ఫైనల్గా అయితే సంకటి. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవే. ఇంకా మా పాప ఏమో ఇంకా అన్నం పెట్టేసేయ్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నింది. ఇంకా వేడి వేడి సంకట్లో కొంచెం నెయ్యి వేసి పప్పు వేసి పెడితే అబ్బా ఆ టేస్టే వేరబ్బా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సంకట్లో ఎప్పుడు నాన్ వెజ్ ఐటమ్సే కాదండి, వెజిటేరియన్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. పప్పు, సాంబార్, కర్రీస్ ఇట్లాగా గుత్తి వంకాయ కర్రీ ఇలాంటివి చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా మా పాపకైతే పెట్టేశాను. ఇంక మా వారు వచ్చేసారు, మా వారికి కూడా ఇచ్చేసాను లంచ్. మా వారు ఈరోజు ఫుల్ హ్యాపీ, ఎందుకంటారా ఫుల్ ప్లేట్ నిండా అదంటే వెరైటీస్తో నిండిపోయింది. ఇంక సో హ్యాపీగా అయితే తినేశారు. ఈయన ఎప్పుడు స్క్రీన్ ముందుకు రావడానికి ఇష్టపడరు, ఏదో నేను బలవంతం చేశానని చెప్పి ఇంక అలా అయితే వచ్చారు. ఇంక నేను కూడా అన్నం తినేద్దామని చెప్పేసి పెట్టేసుకుంటుంటే మా వారుండి పక్క నుంచి కుమ్ము వెయ్యి అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గుత్తి వంకాయ కూర చేసుకున్నాను కదా, ఇంకా ఇష్టమైన కర్రీ కదా గుత్తి వంకాయ సంకటి, ఈరోజు బాగా కుమ్మేస్తావు కదా అయితే అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా ఎందుకంటారో మనకి స్కిన్ ప్రాబ్లం ఉన్నిందండి, అందుకని చెప్పేసి గుత్తి వంకాయ అయితే వంకాయ అయితే తినరు, అవాయిడ్ చేస్తారు. జనరల్గా అయితే తనకు కూడా చాలా ఇష్టం. ఇంక ఫైనల్గా లంచ్ కూడా అయిపోయింది. తర్వాత ఇంకా ఈవినింగ్ అయ్యింది. ఇంక మా బాబు కూడా వచ్చేసాడు. మా బాబు వచ్చేసిన తర్వాత వాడిని ఫ్రెష్ అయితే చేసేసాను. ఇంకా ఇంక ఇలా అయితే కూర్చుని పోయాడు. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం పెట్టిన లంచ్ బాక్స్ అయితే ఫుల్గా తినేసాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైంది పెట్టాను కదా లెమన్ రైస్, ఇంక తనైతే తినేసాడు. ఇంకా అలాగా ఇప్పుడైతే అన్నం అయితే వద్దంట. ఆఫ్టర్నూన్ నేను చపాతీ అయితే తినలేదండి. ఇంకొకటి అయితే మెండు మిగిలిపోతే దానికి జామ్ రాసి ఇచ్చేసేయమని చెప్పేసి అంటే ఇంక జామ్ రాసేసి కేక్ అయితే ఇచ్చేసాను. ఈ కేక్ చేసిన దగ్గర నుంచి ఆయనకి బాగా ఇష్టంగా ఉన్నింది. ఇంకా అందుకే కేక్ అను చపాతీ ఇస్తే ఇద్దరు తినేశాడు. ఇంక ఈవినింగ్ పనులు ఏముంటాయండి, మామూలుగా ఆడవాళ్ళకి ఇల్లు ఊడ్చుకోవటం, అంట్లు తోముకోవటం, ఇంక ఇదే పని కదా. అంట్లు అయితే తోమేసుకున్నాను, ఫుల్గా ఉన్నాయి షింక్ నిండా. ఇంకా షింక్ అయితే ఖాళీ చేసేదాకా మనశ్శాంతి అయితే లేదు నాకు. ఎప్పుడెప్పుడు అయితే తోముదామా అన్నట్టుగానే ఉన్నాను. ఇంకా ఫైనల్గా అయితే అంట్లన్నీ తోమేశాను. ఇంక ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇంకా ఈలోపు నేను అంట్లు తోముకొని ఇల్లు ఊడ్చేలోపు మా వాడు చక్కగా కూర్చొని టీవీలో కార్టూన్ బొమ్మలు అయితే చూసుకుంటున్నాడు. ఇంకా టైం అయితే సిక్స్ అయిపోయింది ఈవినింగ్. ఇంకా హోంవర్క్ చేపించేస్తే ఈలోపు వాళ్ళ డాడీ కూడా వచ్చేస్తారులే అని చెప్పేసి హోంవర్క్ చేపించి చదివిద్దామని కూర్చోపెట్టాను. ఇంక మా వాడిని హోంవర్క్ చేయించడానికని కూర్చోబెట్టంగానే మా పాప కూడా చక్కగా వచ్చేసి చైర్లో కూర్చుని పోద్ది. నన్ను కూర్చొనివ్వదు పక్కన, నువ్వు కింద కూర్చో అని చెప్పేసి అనిద్ది. ఆ మాత్రం కూర్చొని పోద్ది. వాడు రాసేటప్పుడు పెన్సిల్ తీసుకోవటం, ఎరేజర్ తీసుకోవటం, షార్ప్నర్ తీసుకోవటం ఇలా చేస్తూ ఉండిద్ది. వాడిని రాసుకొనివ్వదు, చదువుకోనివ్వదు. నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా అంటే అలా కూడా ఆడుకోదు వెళ్ళి. ఇంక ఫైనల్గా అలా అయితే హోంవర్క్ అయితే చేపించేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే దోశ పోయమని చెప్పేసి అనేసారు. ఇంకా దోశ పిండి అయితే ఉంటే కొంచెము ఇంక బయట అయితే తీసి పెట్టాను. దోశలోకి చట్నీ ఏం చేయమంటారు అని చెప్పేసానంటే, పొద్దున కొంచెం హెవీగా తిన్నాము కదా, పుట్నాల పప్పు చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ వద్దు, ఎర్రకారం అయితే చేసేసి అది సింపుల్గా అయిపోతుంది కదా, అది అంత హెవీ కూడా అనిపించదు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా అందుకని చట్నీలోకి అయితే ఎర్రకారం అయితే చేసేసాను. ఇంకా ఎర్రకారంని కొంచెం ఈసారి బాయిల్ చేస్తే ఎలా ఉంటుంది అని ఇంకా నూనె వేడి చేసి వే దాంట్లో అయితే ఇంకా ఎర్రకారం అయితే వేసాను. ఒక పక్క అది ఉడుకుతూ ఉంది, అంటే ఫ్రై అవుతూ ఉంది. ఇంకో పక్క నేనైతే దోశ అయితే పోస్తున్నాను. ఇంకా ఇలా అయితే దోశ అయితే పోసేసాను. ఇంకా ఫైనల్గా ఎర్రకారం కూడా ఉడికిపోయింది. ఇంకా అంటే ఉడికిపోయింది ఇన్ సెన్స్ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది, ఇంకా అది కూడా కుక్ అయిపోయింది. ఇంక ఇట్లా అయితే కూర్చున్నాము తినటానికి అని చెప్పేసేసి. ఈరోజు మా పాప ఏమో నేను తిన్ను, నువ్వు నాకు తినిపించు అని చెప్పేసి కూర్చుంది. ఇంకా మా వాడేమో వన్ టూ త్రీ స్టార్ట్ అనమ్మా నేను తింటాను అని అన్నాడు. అలాగే వన్ టూ త్రీ స్టార్ట్ అంటే వాడు ఇంకా తినటం స్టార్ట్ చేశాడు. ఇంక మా పాపకేమో తినిపించు అని అనింది, ఇంక తినిపిస్తున్నాను ఇలాగా. ఏం చిన్న పాప కాబట్టి మ్యాక్సిమం కొన్నిసార్లు తింటుంది, కొన్నిసార్లు అయితే తినదు. ఇంక తినిపించాల్సిందే ఆమెకి. ఇంక మా వారికి కూడా టిఫిన్ అయితే ఇచ్చేసాను, మా వారు తింటున్నారు, పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వీళ్ళిద్దరూ తిన్న తర్వాత, అందరూ తిన్న తర్వాత నేను కూర్చొని ప్రశాంతంగా తింటాను. ఇంక వాళ్ళిద్దరికి తినిపించేసిన తర్వాత ఇంక నేను కూడా తెచ్చుకున్నాను తిందామని చెప్పేసేసి. మధ్యాహ్నం గుత్తి వంకాయ కర్రీ వండాను కదా, ఆ కర్రీ అయితే కొంచెం ఉన్నింది. నాకైతే ఎర్రకారం కాదు, దోశలో ఇది వేసుకొని తిందామని చెప్పి గుత్తి వంకాయ కూర వేసుకొని నేను ఇంక డిన్నర్ అయితే తినేసాము. ఇంక డిన్నర్ తినేసిన తర్వాత గ్రౌండ్కి అయితే వెళ్తున్నాము. ఈ మధ్య బాగా లేట్ అయిపోతుంది డిన్నర్ తినుకోకుండా గ్రౌండ్కి వెళ్ళి అక్కడ కోసేపు ఉండి ఇంటికి వచ్చేసరికి మ్యాక్సిమం తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోతుంది. ఆ టైంలో తినటము మంచిది కాదు అని చెప్పేసి ముందే తినేసేసేసి తర్వాత అయితే గ్రౌండ్కి వెళ్తున్నాము. ఇంక ఇట్లా గ్రౌండ్లో చూడండి మా వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు. మ్యాక్సిమం ఇక్కడ ఉన్న పిల్లలందరూ అంతేనండి. ఈవినింగ్ టైం ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకొని డిన్నర్ తిని సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి అయితేనే గ్రౌండ్కి వస్తున్నారు. చిల్లర పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా, పిల్లల్ని తీసుకొని పెద్దోళ్ళు కూడా వస్తున్నారు. పిల్లలు ఒక పక్క ఏమో ఆడుకుంటూ ఉంటారు, ఇంకో పక్క పెద్దోళ్ళు ఏమో వాకింగ్ చేసేసేసి ఇంక ఇట్లాగా కూర్చుంటారు అనమాట అందరూ. ఇంక ఇట్లా మీటింగ్ లాగా అవుతుందన్నమాట. ఇంక వీళ్ళు ఆడుకున్నారు, మేము కూడా వాకింగ్ అంతా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంక పిల్లలు నేను మొత్తం అందరం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఇంక ఇప్పుడు అయితే ఇంకా పడుకోవటమే. మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంది కాబట్టి త్వరగా అయితే లేయాలి కదా. ఇంకా ఫ్రెష్ అయిపోయారు ఇంకిద్దరు. ఇంకైతే ఇప్పుడు వీళ్ళిద్దరిని పడుకోబెట్టేయటమే. మ్యాక్సిమం తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పడుకోబెట్టేస్తాను, ఎక్కువ సేపు టైం అయితే ఇవ్వను. ఎందుకంటారా మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంది కాబట్టి త్వరగా లేవరు, ఇంకా అందుకని చెప్పేసేసి త్వరగా అయితే పడుకోబెట్టేస్తాను. మా వాళ్ళిద్దరు బాయ్ చెప్పేస్తున్నారు, నేను కూడా బాయ్ చెప్పేస్తున్నానండి. బాయ్.